ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానశృణ్వన్నోదవిస్సేదసాధనం ప్రణో దేవీ సరస్వతి వాజైః విర్వాజనేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ ఈ యొక్క శుక్రవారం ప్రాతకాలం బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 27/6/2025 శుక్రవారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:32 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:37 మొదలవుతుంది. ఈరోజు తిథి ఆషాఢమాస శుక్లపక్ష విధియ మధ్యాహ్నం 1:22 వరకు, తదుపరి తదియ తిథి. ఈరోజు నక్షత్రం పునర్వసు నక్షత్రం ఉదయం 9:43 వరకు, తదుపరి పుష్యమి నక్షత్రం. ఈరోజు యోగం వ్యాఘాత యోగం రాత్రి 10:39 వరకు, తదుపరి హర్షణ యోగం. ఈరోజు కరణం కౌలవకరణం పగలు 3:05 వరకు, తదుపరి గరజకరణం. ఈరోజు శుభ సమయాలు ఉదయం 10:29 నుండి 11 గంటల వరకు. ఈరోజు రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఈరోజు యమగండకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు. పునః మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. ఈరోజు వర్జం సాయంకాలం 5:37 నుండి 7:11 వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం 7:22 నుండి 8:54 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం.
మేషరాశిలో శుక్రుడు, మిథున రాశిలో రవిగురులు, కర్కాటక రాశిలో బుధచంద్రులు, సింహరాశిలో కుజకేతువులు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. ఇక్కడ రాశిచక్రంలో చూడండి, మిథునం, కర్కాటకం, సింహం మూడు రాసుల్లోని రెండు రెండు గ్రహాలు ఉన్నాయి. ఇది ఒక యోగం. ఆ యోగంతో ఈరోజు బ్రహ్మవాక్ కార్యక్రమం చాలా అద్భుతంగా ఉంటుంది. శ్రద్ధాభక్తులతో వినండి. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. ఓం లక్ష్మీం క్షీరసముద్రాసనయహం శ్రీరంగధామేశ్వరీం దాసీం భూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిబ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాన్ వందే ముకుందప్రియం. సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీం వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. పరాంకుశోపాసమవీతిముద్రాంకరేర్వహంతిం కమలాసనస్తాం బాలార్కకోటిప్రతిభాహం త్రినేత్రం అంబాం జగదీశ్వరీంతాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాతు. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాయే నమో నమః. సమస్తములైనటువంటి అలక్ష్మీ దోష నివారణకి ఈ యొక్క ఆషాఢమాసం చాలా విశేషించినటువంటి మాసంగా కూడా పెద్దలు అభివర్ణించారు. ముఖ్యంగా అలక్ష్మీ దోషం అంటే ఏమిటి అంటే చేతికొచ్చేటువంటి సంపాదన అనుభవించి తినేటువంటి యోగం లేకపోవడమే అలక్ష్మీ దోషం. మనిషి జీవన గమనంలో ఎన్నో రకాలైన కష్టాలు పడతాడు. ఆ కష్టాలు ఎందుకు పడుతున్నాడు అని తన యొక్క మనసులో ఉన్నటువంటి ఆవేదనని తలుచుకోవడమే అలక్ష్మీ దోషం. ఎందుకంటే ఆ యొక్క ప్రతిరోజు కూడా కాలం పరీక్ష పెడుతూ ఉంటుంది. కాలం పరీక్ష పెట్టిన తర్వాత ఆ కాలాన్ని పరీక్షని ఎదుర్కొనే శక్తి వచ్చిన తర్వాతే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అందువల్ల ఈ యొక్క శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ కూడా మొట్టమొదట చేయవలసింది విఘ్నేశ్వరుడి పూజ, తర్వాత లక్ష్మీదేవి ఆరాధన, ఆ తర్వాత మీ గ్రామంలో ఉన్నటువంటి గ్రామ దేవతల యొక్క ఆలయానికి వెళ్ళి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టుకుని లక్ష్మీ రూపంలో గ్రామదేవతని ఆరాధన చేయండి. ఎందుకంటే ఈ యొక్క గ్రామదేవత ఆరాధనలో ప్రతిరోజు ఈ యొక్క ఆషాఢమాసంలో చేయడం వల్ల అలక్ష్మీ దోషం పోతుంది. ఒక ఇంటికి మామిడి తోరణం కడితే చూడండి, ఒక పండగ వచ్చింది, ఒక శుభం జరుగుతోందని ఎలా సంకేతమో, శుక్రవారం పూట లక్ష్మీదేవి ఆరాధన చేసిన వారికి వారి ముఖంలో కూడా ఒక లక్ష్మీ కళ వర్ధిల్లుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి యొక్క స్తోత్ర పారాయణ చేసుకుంటూ మహాలక్ష్మి ధ్యానం, నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖ చక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే అని ఆ యొక్క మహాలక్ష్మాష్టకాన్ని ఈరోజు ఎక్కువగా పఠనం చేయడం వల్ల లక్ష్మి సంతోషించి శుభప్రదమైనటువంటి ఆశీర్వచనాన్ని ఇస్తుంది, అలక్ష్మీ దోషం పోతుంది. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం గోచారరీత్యా నేటి ద్వాదశ రాశుల యొక్క శుభ ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్న మేషరాశి వారికి అర్ధాష్టమ చంద్రదోషంతో ఈ యొక్క విధియ ఈ ప్రాతకాలం మొదలైంది. అర్ధాష్టమ చంద్రదోషం మేషరాశి వారిని మానసికంగా ఒత్తిడిని గురి చేస్తుంది. చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అలక్ష్మీ దోషాన్ని మీ వెంటే ఉండేలా చేస్తుంది. జాగ్రత్త వహించాలి మేషరాశి వారు. తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. అర్ధాష్టమ చంద్రదోషం వల్ల అర్ధాష్టమాధిపతి అర్ధాష్టమ స్థానంలో ఉన్నప్పటికీ కూడా దాని ప్రభావం అనేది మేషరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. అందువల్ల నిర్ణయం విషయంలో మేషరాశి వారు జాగ్రత్త వహించగలిగితే చాలా అద్భుతంగా ఉంటుంది. అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ పాలు, చక్కనైనటువంటి పటిక పంచదార నైవేద్యం పెట్టుకోండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2 3 4 పాదాలు, రోహిణి 1 2 3 4 పాదాలు, మృగశిర 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి వారికి కీర్తి చంద్రికలు ఆకాశాన్ని అంటుతాయి. అవివాహితులకి శుభప్రదమైన వివాహ సూచన, అధికమైన శుభవార్త ఉంటుంది. ఏ పని చేసినా వృషభ రాశి వారికి ప్రస్తుతం కలిసి వచ్చేటువంటి రోజులుగా ఈ ఆషాఢ మాసంలో ఈ శుక్ల విధియ చాలా విశేషించినటువంటి రోజు. అందువల్ల ప్రతిరోజు కూడా ఈ యొక్క ఆషాఢ మాసంలో అమ్మవారి ఆరాధన చేయడం, ఈ శుక్రవారం లక్ష్మీ ఆరాధన చేయండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్న మిథున రాశి జాతకులకి సామాన్యం కన్నా ఎక్కువగా ఉండేటువంటి శుభ ఫలితాలు. సామాన్యం కన్నా ఎక్కువగా ఉండే శుభ ఫలితాలంటే ఇక్కడ చంద్రబలం అధికంగా ఉంది. అందువల్ల మిథున రాశి వారికి మీ యొక్క విధి విధానాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అందరిలోనే మంచి కీర్తి చంద్రికలు అందుకుంటారు. మీరు కూడా చక్కనైనటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. లక్ష్మీదేవి ఆరాధన చేయండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో ఉన్న కర్కాటక రాశి వారికి సాధారణం కన్నా ఎక్కువగా ఉండేటువంటి శుభయోగాలు ఈరోజు అధికంగా ఉన్నాయి. రాశిచక్రంలో చంద్రుడు చాలా శుభాన్ని ఇస్తారు. అందువల్ల ప్రతి పనిలోనే కూడా ఆలోచించి తీసుకునే నిర్ణయం మీకు కలిసి వస్తుంది. లక్ష్మీదేవి ఆరాధన విశేషమైనటువంటి శుభ ఫలితాన్ని ఇస్తుంది. అందువల్ల లక్ష్మీ ఆరాధన చేయండి. అన్ని రంగాల వారికి కూడా శుభసూచకం. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో ఉన్న సింహరాశి వారికి చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో విశేషించినటువంటి శుభ ఫలితం. ఇక్కడ ద్వాదశ స్థానంలో 2 గ్రహాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి మీ యొక్క రాశ్యాధిపతి గురుడు, రెండూ కలిపి మీకు విశేష లాభాన్ని ఇస్తున్నాయి. ఆనందంగా ఉండేటువంటి జీవితం. అందువల్ల ప్రతి ఒక్క సింహరాశి వారు కూడా శుభప్రదమైనటువంటి జీవితాన్ని పొందడం కోసం లక్ష్మీదేవి ఆరాధన చేయండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఉన్న ఈ యొక్క కన్యారాశి వారికి చంద్రబలం ఈరోజు చాలా అద్భుతంగా ఉంది. బుధబలం చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా కన్యారాశి వారికి ఏ పని చేసినా కూడా ఇట్టే కలిసి వస్తుంది ఈరోజు త్వరితంగా. అందువల్ల చక్కనైనటువంటి శుభయోగ మాలిక ఈ కన్యారాశి వారికి లక్ష్మీ ఆరాధన వల్ల ఇంకా విశేషించినటువంటి ఫలితం లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి.
చిత్తా నక్షత్రం 3 4 పాదాలు, స్వాతి 1 2 3 4 పాదాలు, విశాఖ 1 2 3 పాదాల్లో ఉన్న తులారాశి జాతకులందరికీ కూడా సాధారణం కన్నా విశేషించినటువంటి శుభయోగ మాలిక దశమ కేంద్ర చంద్రుడి వల్ల అధికంగా వస్తుంది. అందువల్ల ద్వాదశ భాగ్యాధిపతి దశమ కేంద్రంలో ఉన్న బుధుడు కూడా వీరికి యోగిస్తున్నారు. అందువల్ల తులారాశి వారికి మీ యొక్క సంతాన వివాహ విషయంలో, అంటే మీ పిల్లల పెళ్ళిళ్ళ విషయంలో మీరు ఏకాభిప్రాయ నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్తారు, అది కలిసి వస్తుంది. లక్ష్మీదేవి ఆరాధన చేయండి, చాలా అద్భుతమైన శుభకరం లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాల్లో ఉన్న ఈ యొక్క వృశ్చిక రాశి వారికి భాగ్యస్థానంలో ఉన్నటువంటి చంద్రబలంతో మీ యొక్క సోదర సోదరీమణుల మీ యొక్క ప్రేమానురాగాలు వాళ్ళు గుర్తిస్తారు. అలాగే ప్రతి పనిలోనే కూడా మీ యొక్క విలువ పెరుగుతుంది. కానీ పరీక్షాకాలం అధికంగా ఉంది, అపార్థాలకి తావునివ్వద్దు. ఏదైనా ఉంటే ముక్కుసూటిగా ఉన్నది ఉన్నట్టుగా మనస్ఫూర్తిగా మనసులో ఉన్న మాట బయట పెట్టడం వల్ల శుభం చేకూరుతుంది. అన్నింట విజయ సాధన కోసం ఈ యొక్క వృశ్చిక రాశి వారు లక్ష్మీ ఆరాధన చేయండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనస్సు రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్న ధనుర్రాశి జాతకులకి ప్రతి పనిలోని కూడా ఆలోచించి ఆ యొక్క ప్రతి పనిలోనే కూడా తీసుకునే నిర్ణయమే కలిసి వస్తుంది. అష్టమ చంద్రదోషం ఉంది, అష్టమాధిపతి అష్టమ స్థానంలో ఉన్నారు. జాగ్రత్తగా ప్రతి విషయంలో కూడా లక్ష్మీదేవి ఆరాధన ఎక్కువగా చేయండి. కొన్ని కొన్ని చోట్లకి వెళ్ళవలసి ఉంటుంది, ఆకస్మిక ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించాలి ధనుస్సు రాశి వారు. అందువల్ల ప్రతి పనిలోని శుభయోగ మాలిక కోసం లక్ష్మీ ఆరాధన విశేష సూచనం. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి వారికి సప్తమ స్థాన చంద్రుడు చాలా విశేషించినటువంటి యోగవంత ఫలితం, నూతన వ్యాపార వరవడి, నూతన ప్రణాళిక, జీవన మార్గాన్ని దిశానిర్దేశం చేస్తున్నారు. అందువల్ల విశేషించినటువంటి ఈ రోజుని ఈ యొక్క మకర రాశి వారు లక్ష్మీదేవి ఆరాధన చేస్తూ కుంకుమార్చన పూజ చేసుకుని చక్కగా బొట్టు పెట్టుకుని వెళ్తే ప్రతి పనిలోని కార్యసిద్ధి ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి.
ధనిష్ట నక్షత్రం 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభాద్ర 1 2 3 పాదాల్లో ఉన్న కుంభరాశి వారికి సాధారణం కన్నా అధికమైనటువంటి కొన్ని కొన్ని సమస్యలు మీ చుట్టూ ఉచ్చులా బిగుసుకుంటూ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ సప్తమ స్థానంలో ఉన్న కుజుడు మీ రాశిచక్రంలో రాహువుని చూస్తున్నారు. గురుబలం ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క గురుబలం ఈ యొక్క గ్రహబలం ముందు నిలబడదు. అందువల్ల జాగ్రత్తగా ప్రతి పనిలోనే కూడా జాగ్రత్త అవసరం ఈ శుక్రవారం. తృతీయ స్థానంలో ఉన్న శుక్రుడు మీకు ధనపరమైనటువంటి కష్టాలను తీసుకుని రాబోతున్నాడు. అందువల్ల కుంభరాశి వారు మాత్రం అప్రమత్తంగా ఉండవలసిందే. ఆలోచన సరళి మార్చుకుని వ్యవహారం ముందుకు నడిపిస్తూ దైవ ధ్యానాన్ని అధికంగా చేసుకుంటూ మీరు లక్ష్మీ ఆరాధన చేయడం వల్ల శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీనరాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో ఉన్న మీనరాశి జాతకులకి చాలా చాలా విశేషించినటువంటి శుభయోగ మాలిక ఈ యొక్క చంద్రబలంతో వస్తుంది. నిజంగా చెప్పాలంటే మీనరాశి వారికి గత వారం రోజుల నుండి అన్ని భారీ అంచనాలతో కూడిన శుభాలే జరుగుతున్నాయి. ఏ పని చేసినా కలిసి వస్తుంది. అన్నింట శుభయోగ మాలిక పొందడం కోసం లక్ష్మీ ఆరాధన విశేషించి కలిసి వస్తుంది. ఈ విధంగా నేటి ద్వాదశ రాశులకి శుభయోగ పరంపరలు చెప్పాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహం. ఓం దుర్గమే దుస్తరే కార్యే భయ దుఃఖ వినాశినీం పూజయామి సదా భక్త్యాం దుర్గాం దుర్గార్తినాశినీం. ఓం దుం దుర్గాయే నమః. చాలా విశేషించినటువంటి శుక్రవారం నెలపొడుపు ఈరోజు చాలా విశేషించినటువంటి ఆ యొక్క మహావిష్ణు స్వరూపమైనటువంటి పూరి జగన్నాథస్వామి రథోత్సవ విశేషాన్ని మీ అందరూ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా తిలకించవచ్చు. అలాగే చాలా అద్భుతమైనటువంటి శుభయోగ మాలిక ఏమిటయ్యా అంటే, చాలామంది అడుగుతూ ఉంటారు, అయ్యా మేము ఏదైనా పూజలు వ్రతాలు చేస్తుంటే ఏదో అడ్డంకి వస్తుందండి, ఏదో ఒక కార్యక్రమానికి ముందుకు వెళ్దాం, ఒక గుడికి వెళ్దాం అంటే అదే సమయంలో ఏదో మాకు ఒక వార్త వినబడి వెనక్కి తగ్గాల్సి ఉంటుంది, ఎందుకు ఇలా జరుగుతోంది, ఇది ఒక సంవత్సర కాలం నుండి జరుగుతోందండి, మేము కొంచెం మానసికంగా ఇబ్బంది పడుతున్నాం, ఇలాంటి విషయాలు అడుగుతూ ఉంటారు. దానికి కారణం ప్రధానమైనది ఏంటంటే దేశకాలారిష్ట యోగంలో మీ యొక్క గ్రహస్థితి ఇరుక్కోవడం.
ఎందుకంటే దేశకాల అరిష్ట యోగంలో మీరు పంచాంగం రాసినప్పుడు ఆ యొక్క తిథి వార నక్షత్ర కరణ యోగాలు రాసినప్పుడు అందులోని మీ యొక్క జాతక విధానంలో గ్రహస్థితి దానికి సరిసమానంగా సాయన పద్ధతి విధానంలో అంశక్రమంలో ఆరూఢ క్రమంలో కనుక ఉంటే ఏదైనా పండగ వచ్చే ముందో లేకపోతే శుభం వచ్చే ముందో అడ్డంకి వస్తూ ఉంటుంది. అది ఎక్కువ రోజులు ఉండదు. కానీ దానికి ఏం చేయాలి అంటే శివారాధన అధికంగా చేయాలి. ఎంత శివారాధన చేస్తే ఇలాంటి అడ్డంకులన్నీ తొలగిపోతూ ఉంటాయి. శివారాధన చేయడం అంటే శివారాధనలో మొట్టమొదటి మనం చేసేది విఘ్నేశ్వరుడి పూజ, తర్వాత అభిషేకం, తర్వాత అర్చన, తర్వాత అమ్మవారి అర్చన, తర్వాత నవగ్రహాల ప్రదక్షిణ, తర్వాత సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యప్రదానం. అంటే శివ పంచాయతనంలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా మనం అర్చన చేస్తాం. కాబట్టి కాలం కలిసి రావాలి, శుభాలు ఎక్కువ జరగాలి అంటే ప్రతి ఒక్కరూ కూడా శివారాధన ఎక్కువ చేయండి. శివతత్వాన్ని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. శివారాధన ఎంత చేస్తే జీవితం అంత శుభప్రదంగా వెళ్తుంది. అందువల్ల ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ దృగ్విషయంగా భావించి రేపు శనివారం మనందరికీ ఇష్టమైనటువంటి కలియుగ అధినాయకుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వైభవం మనం బ్రహ్మవాక్ కార్యక్రమంలో తెలియజేసుకుంటూ నవగ్రహాల యొక్క అనుసంధాన విధానం కూడా రేపు మీ బ్రహ్మవాక్ కార్యక్రమంలో చెప్తాను. అందరూ భక్తి శ్రద్ధలతో అందరూ కూడా తిలకించండి. అంతవరకు మీరు అందరూ సుభిక్షంగా ఉండాలి. లక్ష్మీ ఆరాధనతో మీ ఇల్లంతా కలకల్లాడుతూ ఉండాలని మనసవాచ కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.